Welcome to JP News.
నమస్కారం, welcome to JP News. Venkatagiri పట్టణంలోని టిడ్కో హౌస్ పక్కన ఉన్న ఎన్టీఆర్ నగర్లో కొత్తగా నిర్మించిన ఎన్టీఆర్ గృహాలలో గృహప్రవేశం కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని పేద ప్రజలకు స్వంత ఇంటి కల అనేది ఎన్టీఆర్ ఆశయమని ప్రశంసించారు. ఈ గృహప్రవేశం కార్యక్రమంలో జిల్లా డీసీఎంఎస్ చైర్మన్ గంగోడు నాగేశ్వరరావు, నియోజకవర్గ BJP convener SSR Naidu, AMC chairman Punugoti Viswanatham, పట్టణ డక్కిలి మండల అధ్యక్షులు చేనేత రాష్ట్ర డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్, తిరుపతి పార్లమెంట్ కార్యనిర్వాహక కార్యదర్శి పులుకొల్లు రాజేశ్వరరావు, రాష్ట్ర నియోజకవర్గ అనుబంధ కమిటీ సభ్యులు శ్రీకాళహస్తి దేవస్థాన సభ్యురాలు రుద్రాక్షల కౌసల్యమ్మ, కమిషనర్ వెంకట్రామిరెడ్డి, స్థానిక వార్డు సభ్యులు, హౌసింగ్ శాఖ అధికారులు, ఇళ్ల లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడారు. ఎన్టీఆర్ గృహాల ప్రాముఖ్యత, ఎన్టీఆర్ గృహాల పథకం పేద ప్రజలకు స్వంత ఇల్లు కల అన్నారు. తద్వారా వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి రూపొందించబడిందని పేర్కొన్నారు. ఈ పథకం కింద వెంకటగిరి నియోజకవర్గంలో కొత్తగా నిర్మించిన ఇళ్లను లబ్ధిదారులకు అందజేశామన్నారు.
నమో భ్రాతృదే నమో నమో నమస్తే లంబోదర ఏకదంతాయ విఘ్నవినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం నమో భ్రాతృదే నమో శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే రాయో. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే సమానాయ నమః. తత్పురుషాయ వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే సమానాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. యథాభాగం నైవేద్యం సమర్పయామి. నైవేద్యానంతరం ఆచమనం సమర్పయామి. అయం ముహూర్త శుభముహూర్తోస్తు. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే సమానాయ నమః. తత్పురుషాయ వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే యజమానాయ నమః. ఓం నమో భ్రాతృదే నమో నమో నమస్తే లంబోదర ఏకదంతాయ విఘ్ననాశనే శివసుతాయ శ్రీవరదమూర్తే నమో నమః. విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజ్యాం శ్రీరంగధామేశ్వరి దాసీ భూత సమస్త దేవత లోకైక దీపాంకుర శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియా శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మి జయలక్ష్మీ సరస్వతి జయలక్ష్మీ వరలక్ష్మీశ ప్రసన్నభవ సర్వదా ప్రాగసోపసివిద్వాం కరైర్వహత్యే.
ప్రసాద్.
మున్సిపల్ కమిషనర్ గారిని వేదిక మీదకి రావాల్సి కోరుతున్నాం. అదే రకంగా ఎంఆర్ఓ గారు వచ్చి ఉంటే ఎంఆర్ఓ గారిని కూడా వేదిక మీద రావాల్సి కోరుతున్నాం.
టౌన్కి మాత్రం అది. అవును సార్, అవును సార్.
అంతేనా?
అంటే పోయిన సంవత్సరం జూన్ నుంచి ఇప్పటి వరకు మన గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి 105 ఇళ్ళు కంప్లీట్ అయినాయి. వాటికి గృహప్రవేశాల ప్రోగ్రామ్ చేశాం.
400 ఇళ్ళకి ప్రొసీడింగ్స్ ఇస్తున్నాం.
400, 247 వచ్చినాయి.
ప్రొసీడింగ్స్.
మిగిలినవి మళ్ళీ వస్తాయి సార్ సెకండ్ బ్యాచ్.
ఓకే.
వెంకటగిరి వాసులైన ప్రజలు గృహప్రవేశం చేస్తున్నారు. గృహప్రవేశం చేస్తే దానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన వెంకటగిరి ఎమ్మెల్యే గారు కురుగుండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా డిసిఎంఎస్ చైర్మన్ గంగోటి నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా బీజేపీ ఇన్ఛార్జ్ నాయుడు గారికి, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం నాయకులకు, జనసేన నాయకులకు, ముఖ్యంగా లబ్ధిదారులకు, మా అక్క చెల్లెలకి, మా అన్నదమ్ములకి, పత్రికా విలేకరులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు 3 లక్షల ఇల్లును గృహప్రవేశానికి నాంది పలుకుతూ ఈ రోజు రాయచోటి నియోజకవర్గం దేవర గారిపై గృహప్రవేశానికి నాంది పలికారు.
ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేయాల్సిందిగా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
మహత్ కార్యానికి ఇచ్చేసినటువంటి మన వెంకటగిరి గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా ఇంత మహత్కార్యాన్ని కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీకి సారథ్యం వహించినటువంటి ఎస్ఎస్ఆర్ నాయుడు గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, మా సోదరుడు ఏఎంసీ చైర్మన్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎంతోమందికి ఎన్నో గృహాలు ఇచ్చినారు. ఆయన పేరుతోనే ఈ ఎన్టీఆర్ కాలనీ. ఈ కాలనీలో ఈరోజు మీకు ఈ ప్రభుత్వం అంటే చేతల ప్రభుత్వం ఇప్పటి వరకు చేసినటువంటి మీకు తెలుసు, సూపర్ 6 కానీ అన్నీ కానీ చెప్పినారు, చెప్పినట్టు చేస్తూ ఉన్నారు. అవునా కదమ్మా?
నాగలక్ష్మి వెంకటేశ్వర.
పక్కరండి మీరు, వెంకటేశ్వర మీరు
నెక్స్ట్ కొత్తపల్లి నాగరమ్మ రండి.
కొత్తపల్లి విజయమ్మ,
పశుపతి అనసూయమ్మ, విజయమ్మ, రమణయ్య, వెంకటరత్నం,
కల్లకూరు సునీత,
సునీత చెంచయ్య,
కొంపల సులోచన,
కొంపల సులోచన సిద్ధయ్య,
సత్తల రేణుక,
సత్తల రేణుక, చెల్ల హేమలత గుర్రప్ప,
గోనుడు వినోద్, చెల్ల సుబ్రాయలు, చెల్ల
మస్తాన్,
సత్తల శ్రీనివాసులు,
పిట్టు నీలారాణి వీరయ్య, తిరుపతి
ఛాయాదేవి రమ్మా, ఛాయాదేవి.
ఛాయాదేవి, తిరుపతి గంగమ్మ గుణమ్మ, శీల ఛాయాదేవి మల్లయ్య. రాలేదట సార్.
ఏమ్మా మీరు ఎవరైతే కొనిండారో మోసపోతారు. ఎవరి పేరుతో ఉంటుందో వాళ్లే కాపురం ఉండాలా, వాళ్ళెవరి దగ్గర మీరు కొనుక్కొని ఉండాలంటే కుదరదు. కాబట్టి మీరు దయచేసి ఎవరి దగ్గర అయితే కొన్నారో వాళ్ళకి రిటర్న్ చేసేయండి. వాళ్ళు వస్తే ఉండాలా, లేకపోతే వేరే వాళ్ళకి ఇస్తాం. ఈ డబ్బులు కూడా వాళ్ళ అకౌంట్లో పడుతుంది, మీకు పడదు. కాబట్టి మీరు మోసపోవద్దు. మీరు కొనుక్కోండే వాళ్ళు మోసపోతారు. మీరు మళ్ళీ అప్లై చేసుకోండి, ఇల్లు ఇస్తాం. కాబట్టి కొనుక్కోండే వాళ్ళందరూ కూడా రిటర్న్ చేయండి.
సార్ చెప్పినట్టు ఎవరు కొనుక్కోవద్దండి, కొత్తగా అప్లై చేసుకోండి దయచేసి. ఇప్పుడే.
మోసపోతారు. కొనుక్కోనంటే మీరు రిటర్న్ చేసేయండి. ఎవరి పేరు ఉంటారో వాళ్ళే కాపురం ఉండాలి, లేకపోతే మళ్ళీ ఎంక్వైరీ చేసి క్యాన్సిల్ చేస్తారు.